నమస్కారం. My farming my passion daily market updates కు స్వాగతం.
శనగ రైతు దగా, మద్దతు ధరకు ఎదురుచూపులు. ప్రస్తుతం పప్పు శనగ ధరలు ఆశాజనకంగా లేకపోవడంతో ఈ ఏడాది ప్రకాశం జిల్లాలో కేవలం 30,000 హెక్టార్లలో నామమాత్రంగా సాగైంది. అదే గతేడాది 50,000 హెక్టార్లలో సాగైంది. మార్కెట్ సంక్షోభంతో జిల్లా వ్యాప్తంగా 90 లక్షల క్వింటాళ్ల మేర శనగ నిల్వలు శీతల గిడ్డంగుల్లో మగ్గుతున్నాయి. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర అనుకూలించకపోవడంతో రైతులకు ఎదురుచూపులు తప్పడం లేదు. విదేశాల నుంచి దిగుమతి. ఆస్ట్రేలియా, కెనడా, టాంజానియా, మయన్మార్ నుంచి ఎర్రశనగలు, తెల్లశనగ దిగుమతి అవుతుండటంతో ఇక్కడ శనగల ధరలు పతనమయ్యాయి. వినాయక చవితి నాటికి ఎర్రశనగల క్వింటా ధర 6,500 ఉండగా ప్రస్తుతం 5,500కు పడిపోయింది. నాణ్యమైన సరకు క్వింటాకు 5,500 నుంచి 5,600కే లభిస్తుండటంతో విదేశీ శనగల కొనుగోలుకు వ్యాపారులు మొగ్గు చూపుతున్నారు. ఇప్పటికీ దిగుమతులు సాగుతుండటంతో జిల్లా రైతులకు శరాఘాతంగా మారింది. అవే విత్తనాలుగా ప్రభుత్వం 25% రాయితీపై అందిస్తున్న JG 11 రకం శనగలను జిల్లాకు 17,732 క్వింటాళ్లు కేటాయించారు. పశ్చిమ ప్రాంత మండలాల్లో రైతులు ఎక్కువగా వినియోగించలేదు. చాలా మంది రైతులు డబ్బులు చెల్లించి కొనుగోలు చేయలేక శీతల గిడ్డంగుల్లో నిల్వ ఉన్న శనగలనే విత్తనాలుగా వాడుకున్నారు. రబీ సీజన్ డిసెంబర్ వరకు కొనసాగుతుండటంతో సాగుకు మక్కువ చూపుతున్నాయి.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.